कम कर देना। वही। सही तो है।
మనకు తెలుసు, జాతీయ రాజధాని ఢిల్లీలో మహాత్మా గాంధీ స్వర్గస్థులైన తరుణంలో యావత్ భారతదేశంలోని అన్ని పుణ్య నదీ జలాల్లో, అన్ని పుణ్య నదీ సంగమాల్లో మహాత్ముని అస్థికల్ని నిమజ్జనం చేయటం అప్పటి ప్రభుత్వం, అప్పటి మహాత్మా గాంధీ అనుయాయులు, అభిమానులు, భక్తులు చేపట్టిన కార్యక్రమం. అందులో భాగంగా హైదరాబాద్ నగరానికి సైతం అస్థికలు చేరటం, రాజ్ఘాట్ ఒక మహాత్మా గాంధీ స్ఫూర్తి కేంద్రంగా యావత్ దేశానికి, ప్రపంచానికి ఎలా మార్గం చూపిస్తోందో ఈ బాపు ఘాట్ కూడా హైదరాబాద్ నగర వాసులకు, తెలంగాణ వాసులకు, యావత్ దేశవాసులకు మహాత్ముని జ్ఞాపకాల్ని మదినిండా తలుచుకుంటూ బాపు చూపిన బాటను భారతదేశానికి సత్యాన్ని, అహింసను, యావత్ ప్రపంచానికే సత్యాహింసల్ని ఒక మహోన్నత ఆయుధాలుగా అందచేసిన మహాత్మా గాంధీ మనల్ని అన్ని వేళలా దీవిస్తూ ఉండాలని, ప్రపంచ మానవాళిని, భారతదేశాన్ని, మన తెలంగాణ రాష్ట్రాన్ని నవ వికసిత సమాజంగా ముందుకు సాగేందుకు గాంధీ ఆశీస్సుల్ని అందరికీ పంచే ఒక ప్రశాంత గంభీర సందర్భం ఇది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇతర పెద్దలు పుష్పాంజలి ఘటిస్తున్న.